సరైనగా ఆయనకి ఉన్నతమైన పదవి దక్కలేదంటూ కొంతమంది మీ ఫ్యాన్స్ కావచ్చు, అభిమానులు కావచ్చు, వాళ్ళు చెప్తున్న పరిస్థితిలో వాళ్ళకి మీరు ఎలాంటి సమాధానం చెప్తారు?
పార్టీ చాలా పెద్ద ఉన్నతమైనటువంటి శిఖరం లాంటిది పార్టీ. భారతీయ జనతా పార్టీ 3 సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి పెద్దల్ని ఛత్తీస్గఢ్లో ఈవేళ వారు అసెంబ్లీ స్పీకర్గా ఉన్నారు రమణ్ సింగ్ గారు. అనేక మంది కేంద్ర మంత్రులు ఇవాళ రాష్ట్రంలో మంత్రులుగా వెళ్ళారు. భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం ఎలా ఉంది, ఇది ప్రధానమైంది. నేను ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాను పార్టీలో అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం కానే కాదు. కార్యకర్తల యొక్క కమిట్మెంట్తో పార్టీ ఆలోచించే తీరు రోజు రోజుకి నైపుణ్యంతో పడుతుంది. నాకు చిన్న పదవి ఇచ్చారా, పెద్ద పదవి ఇచ్చారా, ఈ పదవిని ఈ జంక్షన్లో మనం ఎంత ఉన్నతంగా నిర్వర్తిస్తాం, ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. నేను మీకు చాలా ఉదాహరణలు చెప్పాను. పెద్దల్ని స్పీకర్ చేశారు, ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తుల్ని. రమణ సింగ్ గారు 3 సార్లు ముఖ్యమంత్రి, ఈవేళ ఛత్తీస్గఢ్కి ఆయన అసెంబ్లీ స్పీకర్. ఆ దృష్ట్యా ఏ పదవైనా సరే ఉన్నతంగా ప్రజలకు సేవ చేయడమే అనేది పార్టీ యొక్క ఆలోచన. దాన్ని వినమ్రంగా స్వీకరించడం అనేది కార్యకర్తగా నా యొక్క ఆలోచన విధానం.
అంటే గతంలో MLCగా ఉన్నప్పుడు జగన్ మీద అంటే మండలిలోనే మీ స్థాయి, మీ గొంతుకుని వినిపించారు, బీజేపీ స్థాయి ఏంటో. ఇప్పుడు కూటమి తరపున ఎలా ఉండబోతుంది, మీ ప్లానింగ్ ఏంటి?
కూటమి తరపున పాలకపక్షంగా ధీటుగా స్పందించాలి. ఇవాళ రాష్ట్రంలో కౌన్సిల్లో వైసీపీ వ్యవహరిస్తున్నటువంటి తీరు ఏమాత్రం కూడా సజావుగా లేదు. వారు అసెంబ్లీకి వెళ్లకుండా కౌన్సిల్లో ప్రవర్తించేటువంటి విధానం, రెండు సభలు ఉన్నతమైనటువంటి సభలు ఈవేళ. అలాంటి సందర్భంలో మేము కౌన్సిల్లో మాట్లాడతాం, అసెంబ్లీలో మా వాణిని వినిపించడంటే వాళ్ళకి రెండు కళ్ళు ఉన్నాయి కదా, ఒక్క కన్నుతోనే చూస్తామంటే దాంట్లో ఏమన్నా అర్థం ఉందా? ఒక కన్ను మేము మూసుకుంటాం, ఒక్క కన్ను తెరిచి ఉంచుతాం, ఇది అనౌచిత్యం. ఈ విధమైనటువంటి ఆలోచనని వాళ్ళు వెంటనే విరమించుకోవాలి. కౌన్సిల్లో నిర్మాణాత్మకంగా వ్యవహరించాలి. వ్యవహరించిన సందర్భంలో వాళ్ళు నిర్మాణాత్మకంగా ఉండే విధంగా గట్టిగా బదులిచ్చి ఈవేళ లోకేష్ బాబు ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని మేము పూర్తిగా సమర్థిస్తాం.
Thank you అమ్మా, thank you తల్లి, thank you, thank you. అలానే అలానే.
కెమెరా ఆన్ చేశారా?
Thank you, thank you very much.
ఎందుకంటే ఒకసారి దిగా దమ్మేందుకు.
ఉండండి, నేను ఒకసారి వెళ్ళొచ్చేసాక.
ఇల్లు ఎక్కడికి?
సార్
ఇల్లు ఇల్లు.
సాయి సాయి ఇందా దిగారు మళ్ళీ నాయుడు గారిని పంపించు లోపలికి. అమ్మా చెల్లె నువ్వు ఒకసారి తప్పుకో అమ్మా.
ఉండండి కదా, ఫోటోలు
తీసారా? వద్దు, లేదా అటే పక్క వెళ్ళమను.
తీసాను.
ఓకేనా?
ఏమండి, కొంచెం కొంచెం వెనక్కి ఉండండి.
ఇలాగా
ఓకే సార్, ఇంకా ఎలాగ వచ్చేయండి, పడతారు.
మీ ఇద్దరు
ఒక్క నిమిషం అలా ఉండండి.
మీరు రండి, మీరు
ఇదంటే నేను తీనా, నేను తీనా.
నేను తీస్తాను, మీరు ఉండండి ఈ పక్కన. మోహని గారు రండి, యజ్ఞావతి గారు రండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏ నువ్వా ఇలా ఇవ్వు. తీసారా?
Thank you. బాగా బాగా.